హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి లెటర్ వచ్చేసి 30 days అయితే దాటిపోతుంది. సో మాకు స్విఫ్ట్ కోడ్ కోసం మన ఆమదాలవలస బ్రాంచ్కి అయితే వెళ్ళాము. సో మేము ఉండేదైతే శ్రీకాకుళం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఆమదాలవలస బ్రాంచ్లో నాకు అకౌంట్ అయితే ఎస్బీఐలో అకౌంట్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళి స్విఫ్ట్ కోడ్ కోసం అడిగితే ఇక్కడ ఈ బ్రాంచ్కి లేదమ్మా స్విఫ్ట్ కోడ్, మేము పలాస తెస్తాము, ఆ స్విఫ్ట్ కోడ్ వేసుకో అని చెప్పారు. సో మాకు పలాసకి 80 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సో ఈ 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఈ స్విఫ్ట్ కోడ్ వేసుకోవచ్చా లేదనేది మాకైతే తెలియట్లేదు. సో గూగుల్లోనైతే సెర్చ్ చేస్తే చాలా అయితే స్విఫ్ట్ కోడ్స్ అయితే చూపిస్తున్నాయి. సో అవి ఎలా సెర్చ్ చేయాలనేది మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. అలాగే ఏంటంటే ఈ స్విఫ్ట్ కోడ్ కోసం చాలా అయితే సెర్చ్ చేస్తున్నాను. చాలా అయితే ఎక్కువగా వస్తే గూగుల్లోనైతే చాలా అయితే కనిపిస్తున్నాయి. సో అందుకే మాకు ఈ పలాసది ఈ స్విఫ్ట్ కోడ్ అయితే ఇచ్చారు. మేము అది వేసుకోవచ్చా లేదనేది సరిగ్గా తెలియట్లేదు. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల పెద్ద క్రియేటర్స్కి అయితే వీడియో చేరి మాకైతే స్విఫ్ట్ కోడ్ కోసం ఎలా తెలుసుకోవాలనేది మాకైతే చెప్తారనేసి మేము ఈ వీడియో అయితే చేస్తున్నాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి గాయ్స్.